Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేడు బీటలు వారుతున్నవి. దీనికి ప్రధాన కారణం ఆధిపత్య పోరు, వర్గపోరు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి 72 గ్రామాల్లో ఇదే తీరు ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఏమిటి అని విశ్లేషకులు కూడా అంతుపట్టని వైనం. దీనిపై జిల్లా రాష్ట్ర అధినాయకత్వం వెంటనే చర్యలు చేపట్టకపోతే జగ్గయ్యపేట పట్టణంలో నియోజకవర్గ స్థాయిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబాస్పాలవుతుందని విశ్లేషకులు అంటున్నారు. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.
బాబు నన్ను నాతో మాట్లాడే, నాతో మాట్లాడే. వద్దు, అట్లా గొడవ పెట్టుకోవద్దు.
మీది కాదు గ్రూప్ ఇది.
అసలు గ్రూప్ ఎవరిదైనా పార్టీ పెద్ద నేను ఇక్కడ.
అయినా సరే
అసలు గొడవ పెట్టుకోవడానికి వచ్చాయి బాబు, నువ్వు గొడవ పెట్టుకోవడానికి వచ్చాయి, నాకు అర్థం కాదా? గొడవ పెట్టుకోవడానికి వచ్చాయండి. ప్రోగ్రామ్ జరుగుతుంది, ప్రోగ్రామ్ జరగని, ప్రోగ్రామ్ జరగని, నేను తెలుస్తా, నేను తెలుస్తా, నేను తెలుస్తా బాబు, నేను తెలుస్తా. ఇక్కడ గొడవ ఏంటి? ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ. ప్రోగ్రామ్ జరుగుతుంది. పార్టీ కార్యదర్శి
మమ్మల్ని అందరినీ గ్రూప్ నుంచి తీసేయండి.
ప్రోగ్రామ్ జరుగుతుంది ఏంటిది?
తర్వాత అడుగుతారండి.
ఏంటి
మనవరన్నా.
ఎందుకు ఆగండి ఆగండి ఆగండి. నాగబాబు మనం పోవట్లేదు రాగండి, తర్వాత అడుగుతూ.
ఎందుకు?
ఏ అన్నయ్య లోపల
ఒక్కళ్ళు కూడా మాట్లాడొద్దు. అరే అరే ఒక్కళ్ళు కూడా మాట్లాడొద్దు.
పట్టొద్దని చెప్పు. ఏంది అది?
ఏంటి గొడవ అసలు? ఏమన్నా అర్థం ఉందా? అసలు సన్మాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఏంటిది? ఏంటిది? ఏదైనా ఉంటే నాతో మాట్లాడాలి. ఏ గ్రూపు ఏంటది? ఏ సరదాగా నాకు వచ్చినట్టుంది. ఇంతమందిని పిలిచింది నువ్వు దేనికా ఇది?
నువ్వు మాట్లాడుకోవాలి, మాట్లాడుకో.
ఎందుకన్నా మరి మీరు సపోర్ట్ చేస్తారా?
అన్నా వదిలే అన్నా, ఎవరింటో పెళ్ళి అన్నా, ఎవరింటో పెళ్ళి చెప్పు, ఎవరింటో లేదన్నా.
వాడు ఏం మాట్లాడుతున్నా? వాడికి సంబంధం ఉందా? చిలకలు అనుకో, చిలకల ప్రోగ్రామ్ కి మనకి ఏమైనా సంబంధం ఉందా?
దయచేసి దయచేసి ఆగే ఆగే, అట్ట కాదు, అంతా మనం పార్టీ.
చిలకల ప్రోగ్రామ్ కి మనకి ఏమైనా సంబంధం ఉందా?
దయచేసి వదిలే అన్న.
ఏమైనా సంబంధం ఉందా చెప్పు.
ఆయన గ్రూప్ అన్న, నీ గ్రూప్ నువ్వే వదిలేసి ఆయన గ్రూప్ లో తీసేసి ఎందుకన్నా?
2.0 ఉన్నాడు. ఎవరు మమ్మల్ని యాడ్ చేసి ఏంది?
ఆయన ఏముందాడా? ఏంది ఇది?
అన్నయ్య గారు నువ్వురా,
ఏ అబ్బాయి ఏంది ఇది?
రెడ్డి గారు నువ్వురా.
మధ్యలో అరే చిన్న సత్కారం జరుగుతుంది వాడికి.
ఇప్పుడు ఏంది?
తాగి వచ్చి నాకు అలవాటు ఉందా మందు? వాడు తాగి వచ్చి అంటే నువ్వు నిరూపిస్తావు. ఇప్పుడు వెళ్దామా? వద్దవలసిన మాటలన్నీ మాట్లాడి తగాదాలు తీసుకొస్తే ఆ అబ్బాయికి చిల్లకల్లి సన్మానానికి అతనికి నేను ఏమైనా మాట్లాడానా?
నువ్వు బా స్వామి, నువ్వు బా, మీరు బాండి, మీరు బాండి పా.
ఏమైనా తీసుకొచ్చానా?
మనసారా రండి.
నూరా నూరా
పాండి పాండి పాండప్ప
నువ్వు బా, నువ్వు బావా, నువ్వు బా, నువ్వు బావయ్యా, నువ్వు బా.
రానా షాపుతున్నా అన్నారా చెప్తారా?
ఏ వద్దు వద్దు, విలువ ఉండదు ఇంకా.
ఎప్పుడే వచ్చాను నేను ఇప్పుడు.
ఏ విలువ ఉండదు ఇంకా, వద్దు.
కాదు,
కాదు, ఏం తెలుస్తారో చూద్దాం, ఏం తెలుస్తారో చూద్దాం.
ఇను ఇను నా మాట ఇను.
ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారుగా, గ్రూప్ లో నుంచి మాట్లాడారే
ఎందుకు ఎవరున్నారు పెద్దోళ్ళు? ఎవరున్నారు?
ఇను
ఎవరు ఫ్యామిలీలో ఎవరున్నారు పెద్దోళ్ళు?
అన్నా మీరందరూ అన్నా.
ఎవరున్నారు?
ఇను
ఎవరు పెద్దోళ్ళు ఎవరున్నారు? వద్దు, వదిలేసి. పెద్దోళ్ళు ఎవరున్నారు? వదిలేసి.
నా మాట వినండి, నా మాట వినండి.
లేదు,
రండి.
ఎవరున్నారు?
మీరు పోషించేవాళ్ళు మీరు పక్క పోండి.
ఎవడు ఏం చేసిండో నువ్వు అన్ని గమనించుగా. నేను ఒకరితో మాట్లాడుతున్నాను అనుకో,
ఏమంటే వద్దు నా మాట
ఒక్క 2 నిమిషాలు అయితే మనం
ఒకరితో మాట్లాడుతున్నాను అనుకో, ఒకరితో మాట్లాడుతున్నాను అనుకో, చెయ్యి
రండి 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 రండి
మాకు చెప్తే మేము మాట్లాడేవాళ్ళం.
పెట్టిపోతాం. ఎవరికి ఇప్పుడే చేశాను నేను కారులో, నేను నువ్వు
ఆ మాట అంటే నేను
రండి.
ఫోన్ చేసినప్పుడు కూడా చూడలేదు. ఇదిగో ఇట్రా.
అవునా? అది అయిపోయాక నేను మాట్లాడేవాడిని కాదు.
వినోద్రా.
వస్తాను, మీరు బండి, మీరు బండి.
నువ్వురా, అసలు నాదే సమస్య. నువ్వురా,
మనం అందరం బాగుండాలండి.
వినోద్దా?
గొడవ అనవసరం.
నువ్వురా, పిలుతున్నా నాగేశ్వరరావు.
వస్తాను పండి, నేను వస్తాను పండి.
తెలుసా?
వినోదా రా.
నేను ఇప్పుడే వచ్చింది, ఫోన్ చేసింది.
అయినా సరే మీరు రా.
వినోదా
నేను ఫోన్ చేసి ఎందుకోసమే? ప్రోగ్రామ్ కోసమే కదా.
అసలు వచ్చినోడికి ప్రోగ్రామే కదా అన్న.
రా నువ్వు
ప్రోగ్రామ్ కోసం నువ్వు ఇష్టం వచ్చి మాట్లాడద్దు, తాగి మాట్లాడితే నిరూపిస్తావు నువ్వు.
అసలు ఇప్పుడు కాని రాట్లా ఆయికి
ఏం కానీ వస్తుందా నీకు? చెప్పాలబ్బా మరి
అందరు చేతులు బాండ,
అనమాకు నువ్వు మర్యాద.
లాగేది ఏమన్నా నిన్ను?
అందరు చేతులు బాండ.
మంచిగా మాట్లాడుకోండి.
రవి గారు, చెప్పండి, నువ్వెవడే అసలు?
ఆయికి అంటావంటే నువ్వెవడు రాదు.
నువ్వెవడే అసలు తెంగడానికి?
నన్ను
రవి గారు,
నువ్వెవడే అసలు మాట్లాడడానికి?
రవి గారు,
అరే నా.
ఏ నా కొడక, నా ఒకటి సంపద లంచోడక నిన్ను. నా కొడక తాగాని మాట్లాడుతూ నిరూపిస్తాను. రారా రారా, తాగాని నిరూపిస్తాను. లంచోడక తాగాని నిరూపిస్తాను.
నన్ను.